అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైసిపి మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మహిళల్ని కించపరుస్తూ మాట్లాడాడు. తల్లిని తరిమేసి చెల్లిని చీకొట్టిన తన అధినాయకుడు జగన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకున్నావా బొల్లా బ్రహ్మనాయుడు? మహిళలందరినీ తాగుబోతులు అంటున్నావు. నోరు జాగ్రత్త, ఆడవాళ్ల జోలికి వస్తే చీపురు తిరిగేసి కొడతారు. మహిళల పట్ల తన నాయకుడికున్న సంస్కారమే నీకు అబ్బినట్టుంది. నిన్ను కన్నది కూడా ఒక మహిళే, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు వెధవా. నాలుక మందమెక్కి నోటికొచ్చినట్టు వాగుతున్నావు. ఎంత అహంకారం ఉంటే మహిళల గురించి అంత అసభ్యంగా మాట్లాడతావు నువ్వు? ఇదేనా మీ వైసీపీ నాయకులకు మహిళల పట్ల ఉన్న గౌరవం? కన్ను మిన్ను కానరాక మహిళల గురించి నోటికొచ్చినట్లు మాట్లాడితే దేహశుద్ధి తప్పదు బొల్లా బ్రహ్మనాయుడు నీకు. తక్షణమే మహిళల్ని కించపరుస్తూ వాగిన ఈ బొల్లా బ్రహ్మనాయుడు బహిరంగంగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్ రెడ్డి గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి వెధవల్ని పార్టీ నుంచి బహిష్కరించాలి. లేకపోతే నువ్వు నీ పార్టీ మహిళా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. జాగ్రత్త.